తెలుగువారి number 1 choice Telugu matrimony.
ఇక కర్నూలు బస్సు ప్రమాదంతో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లోని అధికారులు. గత కొన్ని రోజుల నుంచి ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. చెక్ లిస్ట్ లో ఏ ఒక్కటి సరిగా లేకపోయినా జరిమానా విధించడంతో పాటు బస్సును సీజ్ చేసి పడేస్తున్నారు. అసలు రూల్సే పాటించని ట్రావెల్స్ బస్సులపై కేసులు కూడా నమోదు చేసి రోడ్డు మీదకే రాకుండా చేస్తున్నారు. తెలంగాణలో ఆర్టీఏ అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. ఇవాళ నిబంధనలు పాటించని 21 బస్సులపై కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు 68 ప్రైవేట్ బస్సులపై కేసులు నమోదయ్యాయి. 4 బస్సుల్ని సీజ్ చేశారు. జనవరి నుంచి ఇప్పటి వరకు 8,848 బస్సులపై కేసులు నమోదయ్యాయి. 877 ప్రైవేట్ బస్సులను సీజ్ చేశారు అధికారులు. ట్యాక్స్ జరిమానా ద్వారా 14.68 కోట్లు వసూలు చేశారు. కాంపౌండింగ్ ఫీజు రూపంలో 2.28 కోట్లు వసూలు చేస్తున్నారు. ఇక వాహనాలకు సంబంధించిన పత్రాలు, డ్రైవర్ల లైసెన్స్లు, బస్సుల్లోని భద్రతా ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు అధికారులు. అగ్నిమాపక పరికరాలు లేకపోయినా నిబంధనలకు విరుద్ధంగా కలర్ఫుల్ లైట్స్, సౌండ్ సిస్టమ్స్ పెట్టినా, అలాగే ప్యాసింజర్ సర్వీస్ పేరుతో కార్గోకి వాడినా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఇక నుంచి అయినా మారకపోతే మున్ముందు రూల్స్ మరింత కఠినంగా ఉంటాయని ట్రావెల్స్ కు వార్నింగ్ ఇస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎలేందర్, ఈ రోజు ఆర్టీఏ తనిఖీలు ఎలా సాగాయి? అలానే రూల్ బుక్ లో ఏ ఏది పర్టికులర్ గా మెన్షన్ చేస్తున్నారు అధికారులు?
రైట్, నిన్న కర్నూలు బస్ ప్రమాదం జరిగినప్పటి నుంచి కూడా రవాణా శాఖ అధికారులు రెండు తెలుగు రాష్ట్రాల్లో అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించి సిటీ అంటే మెయిన్ సిటీ లోపలికి వచ్చి వెళ్ళిపోయేటువంటి వాహనాలకు సంబంధించి ఏ రాష్ట్రం అయినప్పటికీ కూడా ఆ బస్సును క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి. చెక్ లిస్ట్లో ముఖ్యంగా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉందా లేదా, ఒకవేళ ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అవసరమైనటువంటి నేపథ్యంలో అద్దాలు పగలగొట్టాల్సినప్పుడు హ్యామర్స్ ఉన్నాయా లేవా, లేదంటే ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఆ అగ్నిని చల్లార్చేందుకు సిలిండర్స్ అందుబాటులో ఉన్నాయా లేవా, బస్సులో ఎన్ని ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ విషయాలన్నీ ప్రయాణికులకు ప్రస్తుతం ఆ బస్సు ప్రయాణం చేసే స్టార్ట్ అయ్యే ముందు ప్రయాణికులకు సూచిస్తున్నారా లేదా, దీంతో పాటుగా ఏ ప్రాంతంలో అది రిజిస్టర్ అయ్యి ఉంది, దాంతో పాటుగా ఏ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉందా లేదా, దాంతో పాటుగా ఇద్దరు డ్రైవర్లు ఉన్నారా లేదా అనే అంశాలకు సంబంధించి క్షుణ్ణంగా రవాణా శాఖ అధికారులు పరిశీలిస్తున్నారు. దాంతో పాటుగా దీనికి సంబంధించి అసలు ఈ బస్సు సిట్టింగ్ కెపాసిటీ ఎంత, దానికి సంబంధించి పర్మిషన్ ఎప్పుడు వచ్చింది, సిట్టింగ్ పర్మిషన్ కోసమే తీసుకున్నారా లేకపోతే దాన్ని స్లీపర్ పర్మిషన్ కోసం కూడా తీసుకున్నారా, ఒకవేళ తీసుకోకపోతే వాటిపైన చర్యలు, ఈ అంశాలపైనే పూర్తి స్థాయిలో రవాణా శాఖ అధికారులు తనిఖీ చేస్తున్నారు. నిన్న ఈరోజు 2 రోజులు కలిపి తెలంగాణ రాష్ట్రంలో 89 కేసులు నమోదయ్యాయి. దాంతోపాటుగా 4 బస్సులను సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా నిన్న 1,17,000 రూపాయలు ఫైన్ రూపంలో వసూలు చేయగా ఈరోజు 69,000 రూపాయలు తెలంగాణ రవాణా శాఖ అధికారులు వసూలు చేసినటువంటి పరిస్థితి. ఓవరాల్గా 887 అంటే ఈ జనవరి నుంచి 2025 జనవరి నుంచి నిన్నటి వరకు దాదాపుగా 887 బస్సులను సీజ్ చేశామనేది రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి పరిస్థితి కొనసాగుతుంది.
ఈ 2 రోజుల్లోనే దాదాపుగా 360కి పైగా కేసులు ప్రైవేట్ ట్రావెల్స్ పైన కేసులు నమోదు చేశారు. దాంతోపాటుగా 40 బస్సులను సీజ్ చేశామనేసి రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. జిల్లాల వ్యాప్తంగా రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా జిల్లాల్లో ఈ సీజ్ చేసిన బస్సులు కావచ్చు, కేసులు నమోదు చేసినటువంటి బస్సుల పైన బస్సులను అధికారులు వెంట వెంటనే పరీక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ చెప్పినటువంటి ఎమర్జెన్సీ ఎగ్జిట్ కావచ్చు, పర్మిట్ కావచ్చు, ఇద్దరు డ్రైవర్ నిబంధన కావచ్చు, ఇలాంటి అంశాలని పరిశీలిస్తూనే వాళ్ళకి సంబంధించినటువంటి లైసెన్స్ కావచ్చు, ఆ డ్రైవర్ యొక్క ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఆ డ్రైవర్ ఉన్నటువంటి పరిస్థితి, లేకపోతే రవాణా శాఖ ఇచ్చేటువంటి సింబల్స్ ఏవైతే ఉన్నాయో సైన్ బోర్డ్స్, ఆ సైన్ బోర్డ్స్ను వాళ్ళకి అవగాహన ఉందా లేదా, పూర్తి విషయాలపైన ప్రయాణికులకు బస్సు యొక్క పూర్తి సామర్థ్యం కావచ్చు, లేకపోతే ఆ బస్సులో ఇంకేవైనా ప్యాసింజర్ బస్ అని చెప్పేసి ఇంకేవైనా గూడ్స్ సంబంధించినటువంటి ట్రావెల్స్ ఏదైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో అంశాలకు సంబంధించి పరిశీలిస్తూనే ప్రయాణికులకు సంబంధించి ప్రయాణికులకు బస్సు ప్రయాణం స్టార్ట్ అయ్యేటప్పటికి ఆ బస్సుకు సంబంధించినటువంటి నిర్వాహకులు కావచ్చు, బస్సు డ్రైవర్ క్లీనర్ సంబంధించి వాళ్ళు ఏదైనా సూచనలు చేశారా అంశాలకు సంబంధించి క్షుణ్ణంగా వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటివరకు అయితే 2 రోజుల పాటు తెలంగాణలో 89 బస్సులను కేసులు పెట్టారు. ఇటు ఏపీలో 360కి పైగా బస్సులపైన కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. సో ఈ రైడ్స్ అనేవి ఇంకా కంటిన్యూ అవుతాయి. ఇప్పటికైనా ప్రైవేట్ ట్రావెల్స్ అనే వాళ్ళు ఈ నిబంధనలు పాటించి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ప్రయాణాలు చేయాలనేది రవాణా శాఖ అధికారులు చెప్తున్నటువంటి మాట.
తెలుగువారి number 1 choice Telugu Matrimony.